హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక మా స్వామి అయితే శబరిమల వెళ్ళి వచ్చారండి. ఇంకా నైవేద్యం అయితే పెడుతున్నాం అనమాట. ఇంకా శబరిమల నుంచి అలా తిరుపతి వెళ్ళి తిరుపతిలో దర్శనం చేసుకుని హైదరాబాద్ అయితే వచ్చేసారు. 41 రోజు దీక్ష అయిపోయింది. అలాగే ఇరుముళ్ళు కట్టుకుని శబరిమల వెళ్ళి వచ్చేసారు. దీక్షలో కానీ అలాగే ప్రయాణంలో కానీ ఎలాంటి ఇబ్బంది కూడా కలగలేదు. ఇంకా అన్నీ కూడా సవ్యంగా అయిపోయాయండి. క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఇంటికి చేరుకున్నారు. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా నైవేద్యం పెట్టడం కోసం అన్ని శుభ్రాలు చేసుకొని ఇంకా నా ఇరుముడి బ్యాగ్ అయితే తీస్తున్నాను అనమాట. ఇందులో కొన్ని బియ్యం అయితే ఉంటాయండి. అలాగే ఇంట్లో బియ్యం కొన్ని కలిపి మనం నైవేద్యం చేసి ఇంకా పెట్టేస్తామన్నమాట. ఇంకా ఈ నైవేద్యం పెట్టడంతో ఇంకా ఈ దీక్ష పూర్తి అయిపోయినట్టేనండి. ఇంకా అన్నీ బాగా ఉండి, అన్నీ అనుకూలంగా ఉండి, అన్నీ ఆ అయ్యప్ప ఇస్తే కనుక మళ్ళీ వచ్చే సంవత్సరమే మాల వేసుకోవడం. ఇంకా చాలా బాధ అనిపిస్తుంది ఈసారి. ఎందుకో మరీ బాధపడుతున్నారు మా హస్బెండ్ కూడా. ఎందుకో తెలియదండి. ఇంకా ఇంతకు ముందు వెళ్ళినప్పుడు అంత లేదనమాట. 4 సార్లు వెళ్ళారు. 4 సార్లు ఎప్పుడు ఇంత బాధపడలేదు. మామూలుగా చిన్నగా ఉన్నా సరే ఈసారి బాగా బాధపడుతున్నారు. ఇంకా అందరికీ ఎలాగే ఉంటుందో నాకైతే తెలియదండి. అంత నిష్టగా అంత ఇదిగా చేసిన వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా నైవేద్యం అయితే వండేస్తున్నాను ఇక్కడ. ఇక నెయ్యి తెచ్చాం కదండి, నెయ్యి కూడా వేసేసి నైవేద్యం అయితే ఇక్కడ చేసేస్తున్నాను అనమాట. మిగతా నెయ్యిని అయితే దేవుడి రూమ్లో పెట్టుకుంటాను. పిల్లలకి ఎప్పుడైనా బాగాలేనప్పుడు పెడతానండి. ఇంకా అన్నీ సిద్ధం చేసి ఇచ్చేసాను. మా స్వామి అయితే పూజ చేసుకుంటున్నారనమాట. ఇంకా లాస్ట్ పూజ కదండి. ఇంకా వినాయకుడి అష్టోత్తరాలు, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరాలు, అయ్యప్ప అష్టోత్తరాలతో పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నారనమాట. ఇంకా పూజ అయిపోగానే గుడికి వెళ్తామండి. గుళ్ళోనే ఇంకా మాల తీసేస్తారనమాట. మామూలుగా అయితే మా స్వామి వాళ్ళ అమ్మ వాళ్ళతో తీయించుకుంటారు మాల. కానీ ఇక్కడ మా అత్తయ్య దూరంగా ఉన్నారు కాబట్టి ఇంక గుడికి వెళ్ళి మాల అయితే తీపించుకోవాలన్నమాట. ఇంకా పూజ అంతా అయిపోయిందండి. నైవేద్యం వండాను కదా, అవన్నీ పెట్టేసి తెచ్చిన నైవేద్యాలన్నీ పెట్టేసి పూజ చేసుకుని హారతి అయితే ఇచ్చేస్తున్నారనమాట. ఇంక ఇప్పుడు ఇది అయిపోయగానే గుడికి అయితే వెళ్తామండి. ఇంకా గుళ్ళో ప్రదక్షిణాలు చేసి మాల తీసుకునేటాడు మా ఆయన కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయండి. నిజంగా చాలా అసలు వీడియో కూడా తీయలేకపోయినా ఆయన ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
స్వామి చెప్పి ఎలా అనిపిస్తుంది మాల తీయగానే?
బాధగా అనిపిస్తుంది, ఏడుపు వస్తున్నది స్వామి.
ఎందుకు?
అయ్యప్ప ఇంకలాగా దీక్షలోనే ఉండాలని ఉంటుంది కానీ ఇంకా అంతే.